హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఈ మధ్య వీడియోలు కూడా సరిగ్గా పెట్టట్లేను, కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి. సాత్విక్ కూడా నిన్న కాళ్ళకు దెబ్బ తగిలించుకున్నాడు, బాగా భయంకరంగా దెబ్బ తగిలింది, గోరే ఊసిపోయింది. కిందికి వెళ్ళకండి రా అంటే కిందికి పరిగెత్తుకుంటూ వెళ్ళి కాళ్ళకు బాల్ పట్టుకోవడానికి పోయి కాళ్ళకు దెబ్బ తగిలించుకున్నాడు. ఇప్పుడే హాస్పిటల్ పోయేసి వచ్చినాము. నాకు కూడా ఈ మధ్య హెల్త్ బాగాలేక వీడియో తీయలేకపోయినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి గిన్నెలు తోముతున్నా. నాకు కొంచెం ఫీవర్ ఉండే, హెల్త్ బాగాలేకుండా ఫీవర్ వచ్చి వీడియోలు తీయలేకపోయినా. ఏదేమైనా ఇప్పుడు ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా ఇదైతే తప్పదు కదా మాకు. గిన్నెలు తోమడం, వంటలు చేయడం అదైతే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇప్పుడు ఇది తోమి వంట చేసుకోవాలి, వంట కూడా ఇంకేం చేసుకోలేదు. ఇంకా అందులో సండే స్పెషల్. మా తమ్ముడు అయితే ఇప్పుడు వస్తా అన్నాడు వాళ్ళ ఇంటికి తీసుకుపోవడానికి, హయత్నగర్కి వెళ్ళాలి. ఊరికాడ నుంచి వెళ్ళి మొన్న మా కూతురు మా తమ్ముడు వచ్చినని ఒక షార్ట్ వీడియో తీసిన కదా ఫ్రెండ్స్. వాళ్ళు మా చుట్టాలు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు మేము కలిసి హయత్నగర్కి వెళ్ళాలి, మా ఇంకో తమ్ముడు వాళ్ళ ఇంటికి. సాత్వికి చూడండి కాలు ఇప్పుడు దెబ్బ తగిలింది అన్న కదా, చూడండి చూడండి సాత్విక్ డాడీ దగ్గర భయంకరంగా తగిలింది దెబ్బ, చాలా ఏడ్చిండు. కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళి ఆయింట్మెంట్ పెట్టినా అని ఏడ్చిండు. ఇంటికి వచ్చినాక పసుపు పెడితే కొంచెం బాగుంది మమ్మీ అని సైలెంట్గా అయిపోయిండు, అందుకే పసుపు పెట్టినాము. ఇప్పుడు సాత్విక్ మంచిగా ఉంటే హెల్త్, నాకైతే గిన్నెలు తోమడానికి హెల్ప్ చేస్తాడు సాత్విక్ ఎప్పుడైనా. ఇప్పుడు బాగాలేక ఫోన్ బట్టి ఏడుస్తున్నాడని ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టినాం కొద్దిసేపు. పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేసారు, మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసినాం. ఇప్పుడు లంచ్కి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి హయత్నగర్కి వెళ్ళేటప్పుడు ఒక వీడియో తీస్తా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.